Tadipatri municipality అభివృద్ధికి అందరితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు municipal chairman JC Prabhakar Reddy. ప్రలోభాలకు గురి చేయకుండా సామరస్యంగా ఎన్నిక పూర్తయిందన్నారు. ఈ విషయంలో సీఎం జగన్ కు కృతజ్ఞతలు తెలిపారు.
ఇప్పుడు ఎట్లా హెల్ప్ చేశాడు? ఈ రోజు చైర్మన్షిప్ కి నథింగ్, రావడం కూర్చోవడం పోయింది. వాళ్ళు నిజంగానే అనుకుంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో నేను అక్కడ కూర్చోలేను. సో హ్యాట్స్ ఆఫ్ టు ఇవంటే జగన్. ఈ రోజు నిజంగానే ఇప్పుడుండే పరిస్థితుల్లో మేము చైర్మన్ అయినామంటే is good.
తిరుపతిలో ప్రజాస్వామ్యం ఖూనీ అయింది. పోలీసుల సాక్షిగా టెంపుల్ సిటీలో దౌర్జన్యాలు, కిడ్నాప్లు జరిగాయి. అన్యాయంగా డిప్యూటీ మేయర్ పదవిని దాడులు, దౌర్జన్యాలతో పదవిని లాక్కున్నారు.
మెజారిటీ ఉండి మేమందరం కూడా కలిసి వెళ్తుంటే మమ్మల్ని నలుగురిని కిడ్నాప్ చేయడం జరిగింది.
ఒక వెహికల్లో తీసుకెళ్లిపోయేసి మమ్మల్ని చాలా బలంగా కొట్టుకుంటూ తీసుకెళ్లడం జరిగింది. అక్కడ ఉంచేసి చాలా చిత్రహింసలకు గురి చేశారు. రేపు జరగబోయే దీనికి మీరు ఖచ్చితంగా చేయి రైజ్ చేయాలి, లేకపోతే చాలా ఇబ్బందులకు గురవుతారు అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు.
ఎట్లంటే అట్ట కొట్టి చంపేస్తాను భయపెట్టి నలుగురు నాలుగు చోట్ల పెట్టి బాంబులతో మీ ఇంటి పైన దాడులు చేస్తాము, జేసీబీలు ఉన్నాయి మీ ఇంటికాడ, మీ భార్య మీ పిల్లకాయలు ఎత్తుకొని పోతాము, మిమ్మల్ని చంపేస్తామని బెదిరించి మా దగ్గర నైట్ అంతా మమ్మల్ని ఇబ్బంది పెట్టి నైట్ కొట్టడం జరిగింది. అంతే తప్ప మేము మనస్ఫూర్తిగా మేము వాళ్ళకి ఓటేయలేదు.
ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
ఫ్లూటు జింక ముందులూదు, సింహం ముందులు కాదురా బ్లడీ ఫూల్.
ఎలా ఉందిరా?
అంతేనా?
పిల్లలందరూ చెవులు మూసుకోవాలి.
ఇప్పుడు చెప్పేది ఇప్పుడా?
బాగుంది డైలాగ్.
ఉంది ఉంది.
మీరు చెప్తే ఇంకా బాగుంది, కొత్తగా ఉంది.
నేను చాలా సింపుల్ గా చెప్పి, ఫ్లూటు జింక ముందలూదు, సింహం ముందులు కాదురా బ్లడీ ఫూల్.
అంతేనా?
పిల్లలందరూ చెవులు మూసుకోవాలి.
9 నెలల కూటమి పాలన పేదల వ్యతిరేక పాలనలా మారిందన్నారు వైఎస్ జగన్. సూపర్ 6 హామీల అమలుపై చంద్రబాబు వైఖరిని ఎండగట్టాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు దారుణ మోసాలను మరింత లోతుగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని వైఎస్ఆర్సీపీ నేతలకు దిశానిర్దేశం చేశారు.
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం పార్టీ సీనియర్ నేతలతో భేటీ అయ్యారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణ, మేరుగు నాగార్జున, జోగి రమేష్తో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నేతలు హాజరయ్యారు. ఈ సమావేశంలో తాజా రాజకీయ పరిణామాలు సహా పలు అంశాలపై వైఎస్ జగన్ సీనియర్ నేతలకు దిశానిర్దేశం చేశారు. చంద్రబాబు మోసాలను మరింత ఎండగట్టాలని సూచించారు వైఎస్ జగన్. వాటిని ఇంకా లోతుగా ప్రజలకు వివరించాలన్నారు. కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో పేద విద్యార్థులకు తీరని నష్టం జరుగుతుందన్నారు. పేదల పట్ల చంద్రబాబు కక్షను బట్టబయలు చేయాలని పిలుపునిచ్చారు. సూపర్ 6 హామీల అమలుపై బాబు వైఖరిని ఎండగట్టాలన్నారు. సంపద సృష్టించడం తనకు తెలుసంటూ ప్రచారం చేసుకున్న బాబు కేవలం అప్పులతోనే కాలం వెళ్లదీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కేంద్రం వచ్చే 5 ఏళ్లలో 75,000 మెడికల్ సీట్లను అదనంగా పెంచబోతోందన్నారు వైఎస్ జగన్. కానీ చంద్రబాబు తమకు కొత్తగా మెడికల్ సీట్లు వద్దంటూ కేంద్రానికి లేఖ రాయడం అత్యంత దారుణమన్నారు వైఎస్ జగన్. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల కోత, నిలిచిపోయిన సంక్షేమ పథకాలు, ఆరోగ్యశ్రీ ఆగిపోవడంపైన జనంలోకి తీసుకువెళ్లాలన్నారు. కూటమి పాలనలో పేద మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు వైఎస్ జగన్. మున్సిపల్ ఉప ఎన్నికల్లో కూటమి పార్టీల వ్యవహారం దారుణంగా ఉందన్నారు వైఎస్ జగన్. ఇలాంటి అరాచకాలు గతంలో ఎక్కడా చూడలేదన్నారు. మెజారిటీ లేని చోట్ల, అసలు ఒక్కో చోట సభ్యులే లేని వారు కూడా గెలవడానికి ఎన్నో దారుణాలు చేశారని మండిపడ్డారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, తగిన సమయంలో చంద్రబాబుకు బుద్ధి చెబుతారని గుర్తు చేశారు వైఎస్ జగన్. రోజూ ప్రజల్లోనే ఉండాలని, వారితో మరింత మమేకం కావాలని వైఎస్ఆర్సీపీ నేతలకు దిశానిర్దేశం చేశారు.
ఈ ఫైల్స్ ఇప్పుడు కాదు, అక్కడ ఆఫీస్లో కాదు. ఇదే ప్రాబ్లం.
92 కోట్లు మున్సిపాలిటీ రోడ్లు, 160 హెచ్ఎన్ఎస్ఎస్.
కాదు, చీఫ్ కాదు కాదు, చీఫ్ మినిస్టర్ని కూడా లెక్క లేకుండా నా ఆఫీస్కి రావాలి. ఇక్కడ బావమరిది కానీ అక్కడ మాత్రం కాదు. ఇక్కడ బావమరిది కానీ అక్కడ మాత్రం కాదు. అక్కడ నేను చీఫ్ మినిస్టర్, నువ్వు ఎమ్మెల్యేవి. అక్కడ నేను చీఫ్ మినిస్టర్, నువ్వు ఎమ్మెల్యేవి.
ఇప్పుడు నాకు అర్థమైంది.
నువ్వు వస్తే అపాయింట్మెంట్ ఇచ్చి తర్వాత పని చేస్తారు. నువ్వు వస్తే అపాయింట్మెంట్ ఇచ్చి తర్వాత పని చేస్తారు.
మీకు మీ కుప్పం కంటే మా హిందూపూర్ అంటే ఎక్కువ ఇష్టం మీకు.
నీ వల్ల కాదు నాన్న, మీ వల్ల కాదు.
మీరు ఎక్కువ నిధులు మాకే ఇచ్చారు. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో మావా.
సిబిఎన్ గారి స్టైల్ ఏంటి అసలు, సిబిఎన్ గారి మార్క్ ఏంటి? ఏ స్టేట్మెంట్ చేసినా సరే, ఏ అలిగేషన్ చేసినా సరే దాని వెనక ఒక డేటా ఉండదు, టెక్నికల్ ఎవిడెన్స్ ఉండదు, ఎలాంటి ఆథెంటికేటెడ్ ప్రూఫ్ ఉండదు. అవునా? సేమ్ టు సేమ్ ఇదే ఫాలో అయిపోతా పెమ్మసాని చంద్రశేఖర్ గారు పార్లమెంట్లో ఆయన ఎట్లాంటి కామెంట్స్ చేస్తున్నారో ఈ ఎపిసోడ్లో మీకు చూపిస్తాను చూడండి. అండ్ ఇది చూడడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, స్టేట్లో ఉన్న కల్చరే కాకుండా మనం సెంట్రల్ కూడా మనం ఇలాంటి కల్చర్ని తీసుకెళ్లి అక్కడ మన ఆర్గ్యుమెంట్స్ని ప్రజెంట్ చేస్తున్నాం అంటే, friends, this is really concerning. Andhra Pradesh అంటే ఎలాంటి బ్రాండ్ ఇమేజ్ ఫామ్ అవుతుందో మనం ఇంక దీని గురించి పెద్దగా చెప్పుకోని అవసరం, right? This is the most unhealthy and most unscientific way to present arguments coming from Andhra Pradesh. Okay, ఇప్పుడు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. అక్కడ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మన స్టేట్లో ఫార్మర్స్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఆయన డీటెయిల్డ్గా ఫార్మర్స్ స్టాటిస్టిక్స్ అండ్ రైతు భరోసా కింద ఇవ్వాల్సిన అమౌంట్, ప్రీవియస్ గవర్నమెంట్ ఎంత అమౌంట్ ఇచ్చింది, అందులో సెంట్రల్ కాంపోనెంట్ ఎంత, స్టేట్ కాంపోనెంట్ ఎంత, అండ్ ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ క్వశ్చన్స్ విత్ డేటా ఆయన రేజ్ చేస్తున్నారు. వెంటనే దానికి రిప్లైగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు లేచి ఏం కామెంట్ చేశారో ఒకసారి చూడండి.
Number one, if they had done such a wonderful schemes, why did they get number 11 seats out of 175, sir?
No, no, please sit down. No, no, yes.
Number one. Number two,
आप हस्तक्षेप नहीं कर सकते, कृपया बैठिए।
the new government has come.
The new government has come within the last 7 months, sir.
क्या बोली?
Only 7 months, sir. They had left the state with a huge burden of debt. Not a single road had proper road. Every entire roads are potholed.
please बैठिए, कृपया
Not a single central government scheme has been utilized.
बैठिए बैठिए, ये आपका समय है तब।
ఫ్రెండ్స్, ఆయన స్టేట్మెంట్స్ చూడండి ఎంత ఫన్నీగా ఉన్నాయో. మన స్టేట్కి హ్యూజ్ డెట్ బర్డెన్ మిగిల్చి వెళ్ళిపోయారు పాత గవర్నమెంట్ అని చెప్పేసి అన్నారు కదా. హ్యూజ్ అని అంత చెప్పే బదులు అక్కడ నెంబర్ చెప్పొచ్చుగా, ఎందుకు చెప్పలేదు? ఆయనకైనా అసలు ఆ నెంబర్ మీద ఐడియా ఉందా? సిబిఎన్ గారేమో పవర్లో లేనప్పుడు న్యూస్ పేపర్లు చదివి ఆయనకున్న ఎక్స్పీరియన్స్తో విజువలైజ్ చేసేసుకొని 6,76,000 కోట్ల ఉన్న స్టేట్ అప్పు, ఇప్పటిదాకా ఉన్న అప్పు, స్టేట్ ఫామ్ అయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఉన్న టోటల్ అప్పుని 14 లక్షల కోట్లు అనేసుకున్నారు. ఈయనేమో ఇప్పుడు పార్లమెంట్కి వెళ్ళి హ్యూజ్ డెట్ బర్డెన్ అని ఒక నెంబర్ లేకుండా ఒక టెక్నికల్ డాక్యుమెంట్ అన్న చూపిస్తా, దాన్ని రిఫర్ చేసుకుంటా ఇదిగో ఇంత అప్పు మిగిల్చి వెళ్ళిపోయారు అని చెప్పడానికి వాళ్ళ దగ్గర డేటా లేదా, వాళ్ళ దగ్గర రిసోర్సెస్ లేవా, లేకపోతే చెప్పడానికి టైం లేదా? అక్కడ చెప్పడానికి స్కోప్ అంత క్లియర్గా ఉన్నప్పుడు హ్యూజ్ డెట్ బర్డెన్ అన్నం ఎందుకు? 550 lakh crores అనో, లేకపోతే 90 lakh crores అనో, లేకపోతే 6.76 lakh crores అనో అక్కడ చెప్పేసి సరిపోయింది కదా. ఎందుకని పెమ్మసాని చంద్రశేఖర్ గారికి హ్యూజ్ డెట్ బర్డెన్ అనడం కన్నా ఆ డెట్ బర్డెన్ ఎంతో ప్రపంచం అంతా తెలిసేలాగా ఒక నంబర్ ఎందుకని ప్రెజెంట్ చేయలేకపోయారు? సిబిఎన్ గారి స్టైల్ ఎందుకని మక్కీకి మక్కీ అలాగ ఫాలో అవుతున్నారు? నెక్స్ట్ ఆయన ఇంకో స్టేట్మెంట్ ఏమన్నారు? Not even one central scheme has been utilized by the state government in the previous regime అన్నారు కదా. సెంట్రల్ స్కీమ్స్ లో ఒక్కటి కూడా ప్రీవియస్ గవర్నమెంట్ లో వాడలేదు అన్నారు కదా. ఫ్రెండ్స్, ఇది this again false allegation. దీని వెనక ఒక్క సపోర్టింగ్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఆయన ప్రెజెంట్ చేయాల. నేను చూపిస్తాను చూడండి. అంటే ఇది మన స్టేట్ అసలు సెంటర్తో లింక్ అయి ఉందా, మనం ఒక ఫెడరల్ స్ట్రక్చర్లో ఉండి సెంట్రల్ గవర్నమెంట్తో స్టేట్ గవర్నమెంట్ అనేది హెల్దీగా రన్ అయ్యి మంచి గవర్నెన్స్ ఇస్తుందా లేదా అని ప్రపంచం మొత్తానికి తెలియజేసే ఇలాంటి స్టేట్మెంట్ దగ్గర ఆయన ఎంత కాషియస్గా ఉండాలి. నిజంగా మన సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా వాళ్ళ స్కీమ్స్ అసలు ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఉంటే అదైనా ఎవిడెన్స్ చూపిస్తా చెప్పిన ఒక అర్థం ఉంది. కానీ మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. కోవిడ్ తర్వాత మన స్టేట్ గవర్నమెంటే కాదు, మన కంట్రీలో ఉన్న డిఫరెంట్ స్టేట్స్ అన్ని ఫైనాన్షియల్గా ఎంత డిస్ట్రెస్కి గురై ఉన్నాయో మనందరికీ తెలిసిందే. దానికోసం సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది అంటే స్టేట్స్ అన్ని, మన ఆంధ్రప్రదేశ్ కూడా బారోయింగ్ లిమిట్స్ పెంచుకోవడానికి అవకాశం ఇచ్చింది. అంటే అప్పు తీసుకునే లిమిట్స్ ని పెంచుకోవచ్చు అని, FRBM limits ని మీరు రిలాక్స్ చేసుకోవచ్చు, 3% to 5% మీరు రిలాక్స్ చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు ప్రావిజన్ ఇచ్చారు. కానీ వాళ్ళ క్వరీ పెట్టారు. అదేంటి అంటే మనం గనక ఆ లిమిట్ పెంచుకోవాలి అంటే సెంట్రల్ స్కీమ్స్ లో కొన్ని మనం కంపల్సరీగా మనం ఇంప్లిమెంట్ చేస్తే తప్ప ఆ లిమిట్ పెంచుకోవడానికి ఉండదు అని చెప్పేసి అక్కడ మెన్షన్ చేసింది. దానికి తగ్గట్టుగానే ప్రీవియస్ రెజీమ్ లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ సంబంధించిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ ఇవన్నీ కూడా మన వాళ్ళు ప్రీవియస్ రెజీమ్ లో అడాప్ట్ చేసుకున్నారు. And that is the reason why మన బారోయింగ్ లిమిట్ ని కూడా పెంచుకోవడానికి అవకాశం వచ్చింది. విజయ్ దగ్గర ప్రూఫ్స్ ఏ ఉన్నాయని చెప్పేసి అంటే ఇదిగోండి చూడండి, this came in the Economic Times September 2, 2020 వచ్చింది. Andhra Pradesh goes for power sector reforms to gain on FRBM limits. Andhra Pradesh has decided on the reforms in the power sector as directed by the center.
As directed by the center by fixing meters for agriculture connections and implement direct benefit transfer to farmers in the place of free power to gain on FRBM margins. చూడండి, senior Andhra power ministry official said power distribution sector reforms were among the four key reforms that the union government has advised. మళ్ళీ చదువుతాను చూడండి, senior Andhra power ministry official said power distribution sector reforms were among the four key reforms that the union government has advised the states to enhance the borrowing limit under the FRBM Act from 3 to 5%, translating into a scope of around 20,000 crore additional annual borrowings. ఇంత క్లియర్గా మనం అప్పు తీసుకోవాలి అంటే సెంట్రల్ గవర్నమెంట్ అడ్వైజ్ చేసిన స్కీమ్స్ని మనం ఇంప్లిమెంట్ చేస్తే తప్ప FRBM లిమిట్స్ని పెంచుకోవడానికి లేదు అనంత క్లియర్గా సెంట్రల్ గవర్నమెంట్ ముందు పెడితే, దాన్ని మనం కోవిడ్ టైంలో ఫైనాన్షియల్ సిచ్యువేషన్, ఆ ఫైనాన్షియల్ డిస్ట్రెస్ నుంచి మనం తట్టుకోవడానికి మనం సెంట్రల్ గవర్నమెంట్ అడ్వైజ్ చేసిన స్కీమ్స్లో భాగంగా ఈ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ని అడాప్ట్ చేసుకుంటే మన FRBM లిమిట్స్ని 3 to 5% పెంచుకోవడానికి కుదిరింది. ఇంత క్లియర్గా, ఇంత టెక్నికల్గా పాయింట్స్, ఎవిడెన్సెస్ ముందు పెట్టుకొని పెమ్మసాని చంద్రశేఖర్ గారు సేమ్ టు సేమ్ సిబిఎన్ గారినే రెప్లికేట్ చేస్తా, సిబిఎన్ గారినే ఫాలో అయిపోతా, ఏ స్టేట్మెంట్ కూడా ఒక్క డేటా గానీ ఒక టెక్నికల్ ఎవిడెన్స్ గానీ ఏమీ లేకుండా అట్లా స్టేట్మెంట్స్ గాల్లో వదిలేస్తున్నారు. ఇక్కడ పొలిటికల్ ఆస్పెక్ట్స్ పక్కన పెట్టేస్తే మన state brand image, AP brand మేము ప్రమోట్ చేస్తున్నాం అని చెప్పేసి ప్రపంచ వ్యాప్తంగా మేము తిరుగుతున్నాం అని సిబిఎన్ గారు చెప్పుకుంటున్నారు. కానీ మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తో టైట్ గా వర్క్ చేస్తా వస్తుంది ప్రీవియస్ రెజీమ్ లో అండ్ ఇప్పుడు కూడా అనే మెసేజ్ ఇవ్వకపోతే మన స్టేట్ ఏపీ బ్రాండ్ ఇమేజ్ అది దెబ్బ కాదా? మీరు ఏ డేటా అండ్ ఏ ఎవిడెన్స్ ముందు పెట్టకుండా మన స్టేట్ గవర్నమెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ లో ఏ ఒక్కటి ఇంప్లిమెంట్ చేయలేదు అని చెప్పేసి అంటే అది ఏపీ బ్రాండ్ ని దెబ్బతీస్తున్నట్టు కాదా? అండ్ మోర్ ఓవర్ మీ స్టేట్మెంట్ వెనక ఒక టెక్నికల్ ఎవిడెన్స్ కానీ డేటా కానీ ఉండుంటే మేము దాన్ని నిజంగా దాన్ని అప్రిషియేట్ చేసేవాళ్ళం, ఓహో నిజంగా ఇంత డ్యామేజ్ జరిగిందా అని చెప్పేసి. నెంబర్ 1, మీ దగ్గర అసలు డేటా లేదు. నెంబర్ 2, టెక్నికల్ ఎవిడెన్సెస్ మీరు ప్రజెంట్ చేయలేదు. ఇవన్నిటికీ మించి ఏపీ బ్రాండ్ ని దెబ్బతినేలాగా ప్రపంచం అంతా చూసేలాగా మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ పార్లమెంట్ లో పబ్లిక్ డొమైన్ లోకి వచ్చేసేలాగా చేయడం ఎంతవరకు కరెక్ట్ సార్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు? మీరు సిబిఎన్ గారిని సేమ్ టు సేమ్ ఫాలో అయిపోతే ఎలాగా? మీరన్నా అట్లీస్ట్ మారతా, మీరన్నా సిబిఎన్ గారిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తా సార్ మనం చెప్పే స్టేట్మెంట్స్ కి మనం చేసే అలిగేషన్స్ కి డేటా ఉండాలి, లేదంటే ఈ జమానాలో అన్ని బయటకు వచ్చేస్తాయి, అందరూ చూస్తానే ఉంటున్నారు, మనం ఏదో క్లోజ్ డోర్స్ లో చేసేది కాదు కదా అని మీరు తిరిగి సిబిఎన్ గారిని మీరు ఎడ్యుకేట్ చేయాల్సింది పోయి మీరు ఆయన దారే తీసేసుకుంటే ఎట్లా sir? Friends, this is my concern. You let me know Pemmasani Chandrasekhar గారు తీసుకున్న approach to throw such kind of wild allegations without any data and without any technical evidences, అది నిజంగా మనం అప్రిషియేట్ చెయ్యాలా లేదా విజయ్ ఇదంతా కాదు, ఇదంతా ఎందుకు తిట్టుకోవాలి మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి, ఈ డేటా గీటా ఇవన్నీ మనకి ఎందుకు అసలు అవసరం లేదు, మనకు డెవలప్మెంట్ ఇవన్నీ జస్ట్ అలా చెప్పుకోవడానికి అంతే, అసలు విషయం ఏంటంటే మనకు మసాలా కావాలి అని చెప్పేసి అంటే let me know in the comments.
Already మేమంతా జాబ్ చేస్తున్నామండి. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన 20 లక్షల జాబుల్లో చేస్తానే ఉండం. మరి ఇంకా అలాంటప్పుడు నిరుద్యోగ భృతి ఎందుకు? ఆల్రెడీ నేను ఇన్ఫోసిస్ లో చేస్తున్నాను. నిన్నగాక మొన్న మా బుడ్డోడికి, మా వాడు 4వ తరగతి అయినా కానీ వాడికి టెక్ మహీంద్రా వాళ్ళు ముందే అపాయింట్మెంట్ తీసుకున్నారు. మా అమ్మమ్మ గారికి అయితే ఐసీయూలో ఉంది, ఆమెకు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. ఆమె ప్రస్తుతం వర్క్ ఫ్రమ్ ఐసీయూలో ఉంది, చేస్తా ఉంది. నాకు తెలిసి మా ఊర్లో దగ్గర దగ్గర ఒక్కొక్క ఇంట్లో ఐదుగురున్న ఐదుగురికి కూడా అందరూ సాఫ్ట్వేర్లే. 20 లక్షలు అన్నారు, 40 లక్షల జాబులు వచ్చాయి. ఇంకా 40 లక్షలు ఇచ్చేటట్టే ఉంది ఈ గవర్నమెంట్. ఇంకా అలాంటప్పుడు నిరుద్యోగ భృతి ఎందుకండి?
బాగుందంటారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం.
ఆయన పరిపాలనకేనండి బ్రహ్మాండంగా ఉండుద్ది. ఆయన ఇచ్చే హామీలకి ఎప్పుడు కొదువు ఉండదు. కాకపోతే ఇంప్లిమెంటేషన్కి వచ్చేళ్ళకనే ఆలోచించుకోవాలి తప్ప హామీలకి ఎప్పుడు కొదువు ఉండదండి.
ఏమేమి కంపెనీలు వచ్చినాయి సార్?
మాకు తెలిసి మా తిరువూరులోనైతే 5 వచ్చినాయండి. ఇక్కడ మర్లకొండ రోడ్ లో ఇన్ఫోసిస్ అని ఒకటి పెట్టారు, ముత్తగూడెంకి వెళ్ళి ఒకటేమో ఐబిఎం పెట్టారు, అటు లక్ష్మీపురం ఆ చివరినేమో టెక్ మహీంద్రా వచ్చింది.
ఏం చెప్పండి సార్?
నిజమేనండి, వచ్చి మా తిరువూరు అండి, ఈ తిరువూరులోనే కనిపిస్తుంది ఎక్కడెక్కడ ఏ ఏ కంపెనీలు ఉన్నాయో.
ఐటీని డెవలప్ చేస్తున్నారు అనమాట అయితే.
మరి అంతేనండి, IT అంటేనే బాబు, బాబు అంటేనే IT అండి. సత్యనారాయణని తయారు చేసిందే బాబు గారు. అంతకు మించింది ఇంకేముంది? అలాంటి వాళ్ళని అందరిలో తయారు చేయడం కోసమే కదా ఇప్పుడు 40 లక్షల ఉద్యోగాలు ఇప్పించేది.
ఈసారి కూడా కేంద్ర బడ్జెట్ రైలు రాష్ట్రాన్ని బైపాస్ చేసుకుంటూ వెళ్లిపోయింది. కేంద్రంలో చక్రం తిప్పుతామని గొప్పగా చెప్పుకుంటున్న సీఎం చంద్రబాబు రాష్ట్రానికి ఈ బడ్జెట్లో తీసుకొచ్చిన కొత్త రైల్వే ప్రాజెక్టులు అక్షరాల సున్నా. రాష్ట్రం నుంచి ఎన్డీఏకు చెందిన 21 మంది లోక్సభ సభ్యులు ఉన్నప్పటికీ రైల్వే ప్రాజెక్టుల సాధనలో పూర్తిగా విఫలమయ్యారు.
ఈసారి కూడా కేంద్ర రైల్వే బడ్జెట్ రాష్ట్రంలోని దీర్ఘకాలిక ప్రాజెక్టులకు రెడ్ సిగ్నల్ చూపించింది. ఒక్కటంటే ఒక్క ఏపీ డిమాండ్ను కూడా రైల్వే శాఖ పట్టించుకోలేదు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఇటీవలే రాష్ట్రానికి రైల్వే ప్రాజెక్టుల కేటాయింపుల గురించి వివరించారు. 2025-26 వార్షిక బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు 9.417 కోట్లు కేటాయించినట్లు తెలిపారు. అయితే ఆయన చాలా తెలివిగా 2009-2010 వార్షిక బడ్జెట్ కంటే 10 రెట్లు అధికంగా నిధులు కేటాయించామని చెప్పడం విస్మయపరిచింది. 10 ఏళ్ల క్రితం నాటి బడ్జెట్ కేటాయింపులతో పోలిస్తూ ప్రస్తుత బడ్జెట్లో కొత్త ప్రాజెక్టులకు పచ్చజెండా ఊపలేదనే విషయాన్ని మరుగున పరిచేందుకు యత్నించారన్నది సుస్పష్టం. ప్రస్తుతానికైతే పాత ప్రాజెక్టుల పాటనే కొత్తగా పాడారని రైల్వే కేటాయింపులు స్పష్టం చేస్తున్నాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల గురించి రైల్వే మంత్రి ప్రత్యేకంగా వెల్లడించనే లేదు. రాష్ట్రంలో 73 రైల్వే స్టేషన్లను అమృత భారత్ రైల్వే స్టేషన్లుగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పడం గమనార్హం. వాస్తవానికి అమృత భారత్ పథకం కింద ఆ రైల్వే స్టేషన్ల అభివృద్ధి పనులు 2 ఏళ్ల క్రితమే ప్రారంభమయ్యాయి. ఆ విషయాన్ని రైల్వే మంత్రి పునరుద్ఘాటించారు. ఇక విశాఖపట్నం, నెల్లూరు, తిరుపతి, రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్లను 1800 కోట్లతో ఆధునీకరిస్తున్నామని చెప్పారు. వాస్తవానికి ఆ 4 రైల్వే స్టేషన్ల ఆధునీకరణ పనులు కూడా 2 ఏళ్ల క్రితం ప్రారంభమై కొనసాగుతున్నాయి. అవేమీ కొత్త ప్రాజెక్టులు కానే కావు. కేంద్ర రాష్ట్రాలు ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తరువాత 2024-25 బడ్జెట్లో రాష్ట్రానికి కేవలం 9,138 కోట్లు కేటాయించారు. దాంతో అప్పటికే ప్రారంభమైన ప్రాజెక్టులను నత్తనడకన కొనసాగించేందుకే ఆ నిధులు సరిపోయాయి. పోనీ 2025-26 బడ్జెట్లో అయినా భారీగా నిధులు సాధిస్తారేమోనని ఆశించిన వారికి అడియాస మిగిలింది. గత బడ్జెట్ కంటే కేవలం 279 కోట్లే అధికంగా రాబట్టగలిగారు. పెరిగిన వ్యయంతో పోలిస్తే ఆ నిధులు కూడా ప్రాజెక్టులను నత్తనడకన కొనసాగించేందుకే సరిపోతాయి.
మనవరాళ్ళకు మనవళ్ళకు శుభ్రంగా అమ్మ ఒడి వేసిండు. ఇప్పుడు ఈయన ఏం లేదు, ఏముండదు, ఏమి లేదు.
ఎవరు మరి నెల నెల
ఆడవాళ్ళకి ఇంటింటికి 1500 ఆడ మనిషి మనిషికి ఇస్తా ఉన్నాడు. ఏ ఇలా నాకు వస్తుంది.
నీకు పెన్షన్ అయితే వస్తుందా? మన వాళ్ళకి అమ్మ ఒడి రావట్లేదు, ఇస్తా ఉన్నాడు కదా.
ఏ రావట్లా. ఎప్పుడు ఇస్తాడు? ఎప్పుడు ఇచ్చేది? ఆయన వచ్చిన కాడి నుంచి ఏ చెప్పిన పథకాలు మొత్తం ఇచ్చిండు.
అంటే.
ఈయన ఏమి ఇస్తున్నాడు? ఏమి ఇలా.
తాడిపత్రి మున్సిపాలిటీ అభివృద్ధికి అందరితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు municipal chairman JC Prabhakar Reddy. ప్రలోభాలకు గురి చేయకుండా సామరస్యంగా ఎన్నిక పూర్తయిందన్నారు. ఈ విషయంలో సీఎం జగన్ కు కృతజ్ఞతలు తెలిపారు.
ఇప్పుడు ఎట్లా హెల్ప్ చేశాడు? ఈ రోజు చైర్మన్షిప్ కి నథింగ్, రావడం కూర్చోవడం పోయింది. వాళ్ళు నిజంగానే అనుకుంటే ఇప్పుండే పరిస్థితుల్లో నేను అక్కడ కూర్చోలేను. సో హ్యాట్స్ ఆఫ్ టు ఏమంటే జగన్. ఈ రోజు నిజంగానే ఇప్పుండే పరిస్థితుల్లో మేము చైర్మన్ అయినామంటే is good.
తిరుపతిలో ప్రజాస్వామ్యం ఖూనీ అయింది. పోలీసుల సాక్షిగా టెంపుల్ సిటీలో దౌర్జన్యాలు, కిడ్నాప్లు జరిగాయి. అన్యాయంగా డిప్యూటీ మేయర్ పదవిని దాడులు, దౌర్జన్యాలతో పదవిని లాక్కున్నారు.
మెజారిటీ ఉండి మేమందరం కూడా కలిసి వెళ్తుంటే మమ్మల్ని నలుగురిని కిడ్నాప్ చేయడం జరిగింది.
ఒక వెహికల్లో తీసుకెళ్లిపోయేసి మమ్మల్ని చాలా బలంగా కొట్టుకుంటూ తీసుకెళ్లడం జరిగింది. అక్కడ ఉంచేసి చాలా చిత్రహింసలకు గురి చేశారు. రేపు జరగబోయే దీనికి మీరు ఖచ్చితంగా చేయి రైజ్ చేయాలి, లేకపోతే చాలా ఇబ్బందులకు గురవుతారు అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు.
ఎట్లంటే అట్ట కొట్టి చంపేస్తాను భయపెట్టి నలుగురు నాలుగు చోట్ల పెట్టి బాంబులతో మీ ఇంటి పైన దాడులు చేస్తాము, జేసీబీలు ఉన్నాయి మీ ఇంటికాడ, మీ భార్య మీ పిల్లకాయలు ఎత్తుకొని పోతాము, మిమ్మల్ని చంపేస్తామని బెదిరించి మా దగ్గర నైట్ అంతా మమ్మల్ని ఇబ్బంది పెట్టి నైట్ కొట్టడం జరిగింది. అంతే తప్ప మేము మనస్ఫూర్తిగా మేము వాళ్ళకి ఓటేయలేదు.